మూడు నెలల తర్వాత చెప్పింది చేసిన Bigg Boss seven winner. Bigg Boss seven show అయిపోయి చాలా రోజులయ్యింది. రైతు బిడ్డ అనే ట్యాగ్ తో షోలో అడుగుపెట్టి విజేతగా నిలిచిన pallavi prashanth ముప్పై ఐదు లక్షల ప్రైజ్ మనీతో రైతులకు సహాయం చేస్తానన్నాడు. మూడు నెలలు కావస్తున్నా ఇంకా దాని గురించి ఊసే లేదని తెగ విమర్శలు వచ్చాయి. షోలు చేసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాడని అందరూ మనోడ్ని తెగ ట్రోల్ చేశారు. ఫైనల్ గా ఇన్నాళ్లకు మాట నిలబెట్టుకున్నాడు. తొలి సహాయం చేశాడు. గతంలో జరిగిన ఆరు సీజన్ల కంటే ఈసారి బిగ్ బాస్ ఊహించని దానికంటే ఎక్కువగా వార్తల్లో నిలిచింది. దానికి కారణం pallavi prashanth. రైతు బిడ్డ అనే ట్యాగ్ తో వచ్చి షోలో సింపతి కొట్టేశాడు. జనాలు కూడా ఇతడు చెప్పింది నిజమా అబద్ధమా అనేది చూడకుండా నమ్మేశారు, ఓట్లు వేశారు. ఇక షోలో విజేతగా నిలిచిన తర్వాత అదే రోజు రాత్రి హైదరాబాద్ లో ఇతడి ఫ్యాన్స్ చేసిన హంగామా గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కార్లు, బస్సులు అద్దాలు పగలగొట్టి నానా రచ్చ చేశారు. ఆ తర్వాత pallavi prashanth ని కొన్ని రోజులు జైల్లో పెట్టడం, బెయిల్ పై బయటికి రావడం, ఇలా ఒకదాని తర్వాత ఒకటి జరిగాయి. అయితే షోలో pallavi prashanth చెప్పినట్టు పేద రైతులకు సహాయం చేస్తానని మాట మాత్రం మర్చిపోయాడా అనే సందేహం వచ్చింది. అయితే తనపై వస్తున్న విమర్శలకు చెక్ పెడుతూ గజ్వేల్లోని కొల్లూరు గ్రామానికి చెందిన ఓ రైతు కుటుంబానికి ఏకంగా లక్ష రూపాయలు సాయం అందించాడు. తల్లిదండ్రులు కోల్పోయిన ఇద్దరు పిల్లల కోసం లక్షతో పాటు ఏడాదికి సరిపడా బియ్యాన్ని అందజేశాడు. ఇతడికి తోడుగా సందీప్ మాస్టర్ ఇరవై ఐదు వేల సాయం చేయడం విశేషం. ఈ విషయాన్ని సోషల్ మీడియాలో సందీప్ ప్రశాంత్ పోస్ట్ చేశారు.